ఈ రోజు స్థానిక సెస్ ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాల అధ్యాపక బృందం నూతన అడ్మిషన్స్ కొరకు తంగళ్లపల్లి గ్రామంలో ఇంటింటి ప్రచారం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో స్థానిక ప్రిన్సిపాల్ వనజా కుమారితో పాటు జిల్లా ఇంటర్మీడియట్ విద్యాధికారి శ్రీనివాస్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా డిఐఈఓ విద్యార్థులతో మరియు వారి తల్లిదండ్రులతో మాట్లాడుతూ, ప్రభుత్వ కళాశాలల్లోనే నాణ్యమైన ఉచిత విద్య లభిస్తుందని, ప్రతి ఒక్కరూ ప్రభుత్వ జూనియర్ కళాశాలల్లోనే అడ్మిషన్ తీసుకోవాలని అన్నారు. ప్రైవేట్ విద్యా సంస్థల కంటే ప్రభుత్వ కళాశాల విద్యార్థులే అన్ని పోటీ పరీక్షలలో మంచి ఫలితాలను సాధిస్తున్నారని తెలియచేశారు. అంతేకాకుండా ప్రభుత్వ జూనియర్ కళాశాలలో ఇంటర్ పూర్తి చేసిన విద్యార్థులకు ఇంజనీరింగ్ మరియు ఫార్మసీలలో ప్రైవేట్ కళాశాలలో సీటు వచ్చినా కూడా ఎలాంటి ఫీజు లేకుండా పూర్తిగా ఉచితంగా విద్యను పూర్తి చేయవచ్చు అని తెలియచేశారు. అనంతరం కళాశాలలో విద్యార్థులతో ముఖాముఖి కార్యక్రమంలో పాల్గొని విద్యార్థులకు ఇంటర్మీడియట్ విద్య గురించి అవగాహన కల్పించారు. అనంతరం విద్యార్థినులకు ఉచిత పాఠ్య పుస్తకాలు అందించారు. ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపాల్ శ్రీమతి వనజా కుమారి మరియు అధ్యాపక బృందం పాల్గొన్నారు.